హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజులైంది కదా టాపిక్ చెప్పేసుకుని. టాపిక్ వచ్చేసి ఈరోజు లవ్ స్టోరీ, ఓ అందమైన లవ్ స్టోరీ. నా పేరు సుకన్య. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటాను. నేను ఒకసారి ట్రైన్ జర్నీ చేస్తూ ఉండగా శివ అనే అబ్బాయి నాకు పరిచయం అయ్యాడు. నేను ట్రైన్ రిజర్వేషన్ చేయించుకున్నాక డ్యూటీకి వెళ్ళి రాపలకి సికింద్రాబాద్ వెళ్ళపలకి ట్రైన్ కదిలిపోయింది. అప్పుడు నాకు ఎలాగ ఎక్కాలో తెలియక అబ్బాయి నా బ్యాగ్ పట్టుకుని నా చేయి పట్టుకుని లాగాడు. అప్పటికి ట్రైన్ ఎక్కేసాక మేము ఒకరి వివరాలు ఒకరు తెలుసుకున్నాం. ఆ అబ్బాయి ఒక క్యాబ్ డ్రైవర్ అని, నేను సాఫ్ట్వేర్ అని చెప్పాను. ఆ అబ్బాయి వచ్చేసి ఎక్కడ ఉంటారో నేను ఎక్కడ ఉంటామో చెప్పాము. అలా మా ప్రయాణం
Guys, welcome to Santhi topic 1830. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
పలాస వరకు చేరుకున్నాం. ఆ అబ్బాయి ఏమో రాజమండ్రిలో దిగేలా, నేనేమో పలాస వెళ్ళాల.
టాపిక్ వచ్చేసి ఏంటంటే చెప్పుడు మాటలు విని అత్తని అర్థం చేసుకొని కోడల కోసం ఈ రోజు టాపిక్.
అలా ఒకరి కోసం ఒకరు తెలుసుకున్నాం. తెలుసుకున్నాక ఫస్ట్లోనే ఆ అబ్బాయి చూస్తే డ్రైవర్ అనే మాటే కానీ ఆ అబ్బాయి చాలా హ్యాండ్సమ్గా ఉండేవాడు.
అసలు ఏం జరిగింది ఏంటన్నది చెప్పేసుకుందాం.
ఎంత అందంగా ఉండేవాడు అంటే ప్రభాస్ కంటే ఎక్కువ మహేష్ బాబు కలరు ఉండేవాడు.
టాపిక్లోకి వచ్చేసాను. ప్లీజ్ చాలా మంది చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఈ టాపిక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్.
ప్రభాస్ అంత హైట్ ఉండి మహేష్ బాబు కలర్ ఉండేవాడు.
ఎవరో నా జీవితం ఒక 1 వీక్ నుంచి తెగ ఆడేసుకుంటున్నారండి.
అంటే అలాగని ప్రభాస్ తక్కువ అని కాదు, సేమ్ అలా ఉన్నారు. ఇద్దరు మిక్సింగ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉండేవాడు శివ.
సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, సబ్స్క్రైబర్ చేస్తున్నారు, అన్సబ్స్క్రైబర్ చేస్తున్నారు, అంత వాళ్ళ ఇష్టం.
నేను ఎందుకు మరి నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావు చదువుకోలేదంటే నేను ఓన్లీ ఇంటరే చదువుకున్నానని చెప్పాడు.
ఓకేనా, టాపిక్లోకి వెళ్ళిపోతాం, వచ్చేసి.
ఒకళ్ళు నాకు ఆ అబ్బాయి నచ్చి నేను మీ నెంబర్ ఇవ్వండి అని చెప్పాను. చెప్తే సరేనే నెంబర్ ఇచ్చారు. తర్వాత ఆ అబ్బాయి వచ్చేసి రాజమండ్రిలో దిగే అలా తెల్లారు మేము మాట్లాడుకుంటూ నేను నిద్రపోయాను. మళ్ళీ ఆ అబ్బాయి రాజమండ్రిలో దిగేస్తాడు అన్నప్పుడు నాలో టెన్షన్ మొదలయ్యింది. ఏంటి దిగేస్తాడా, నాతో పాటు వస్తే ఎంత బాగున్నో అనిపించింది. కానీ ఆ అబ్బాయి రాజమండ్రిలో దిగేశాడు. అలా నేను జర్నీ చేసుకుని పలాస రీచ్ అయిపోయాను. రీచ్ అయిపోయాక నేను వెళ్ళగానే మా అమ్మ వాళ్ళు నన్ను రెడీ అవ్వమని అన్నారు. ఎందుకు రెడీ అవ్వమంటున్నారో నాకు అర్థం అవ్వలేదు. అది రెడీ అయ్యాక స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యాక మా బావ, మా అత్తయ్య, మా మామయ్య వచ్చారు. వచ్చి పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకోవచ్చు, బావ నచ్చి నీకు పెళ్ళి చేస్తామని మా అమ్మ మా నాన్న అన్నప్పుడు నేను సడన్గా షాక్ తినేసాను. తిని ఏం చేయాలో నాకు అర్థం కాక నాకు కొద్ది టైం కావాలి, నేను ఇప్పుడిప్పుడే జాబ్లో సెట్ అవుతాను కదా అంటే మా బావ అన్నాడు, నీ జాబు హైదరాబాద్లో, నా జాబు వైజాగ్లో కాబట్టి నువ్వు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేంజ్ చేసుకుంది అంటే నాకు ట్రాన్స్ఫర్ చేయరని వంక చెప్పాను.
అయితే ఆమెకి ఇద్దరికి చిన్న చిన్న గొడవలు అన్నా కానీ అడ్జస్ట్ అయిపోయి అత్త కోడలు ఉండేవారు.
అయితే మా బావ నీకు ట్రాన్స్ఫర్ చేయకపోతే నేను వైజాగ్ నుంచి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను అని అన్నాడు.
అలా రోజులు గడుస్తుండగా ఈ అమ్మాయి పెళ్ళైన 6 మంత్స్కి ప్రెగ్నెన్సీ అయింది.
అంటే నాకు ఒక 3 నెలలు టైం ఇవ్వండి అని మా అమ్మ మా బావ మా అమ్మ మా నాన్నతో చెప్పాను.
పీరియడ్స్ రాలేదు. పీరియడ్స్ రాతే వాళ్ళ అత్తగారు అనిందమ్మ, నీకు నెల డేట్ అవ్వలేదు, నువ్వు చెకింగ్ చేసుకో, నువ్వు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకో, చేయించుకో, అబ్బాయితో నేను చెప్తా అంటే ఏమొద్దు, నేను ప్రెగ్నెంట్ కాదు ఏం కాదు అని నాకు తెలుసులే అన్నారు.
అంటే నేను అంటే ఇష్టం లేదని మా బావ అడిగితే అలాంటిది ఏమి లేదని నేను అన్నాను. అయితే మా అత్తయ్య మామయ్య అందరు భోజనాలు చేసి వెళ్ళిపోయారు. మా అమ్మ వచ్చి నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా అలా ఇలా అని అడిగింది.
పోన్లే చిన్నపిల్ల కదా తెలియదు అనేసరికి ఈ అమ్మాయి వెళ్ళి పక్కింటి ఆంటీ తోటి ఆంటీ ఆంటీ ఇలాగ మా అత్తగారు ఇలా నెల దాటింది టెస్ట్ చేసుకోమనంటే, నువ్వు టెస్ట్ చేసుకో, చేసుకున్నాక నువ్వు ప్రెగ్నెంట్గానే అవుతే అత్తయ్యకి చెప్పకు.
లేదు అని నేను చెప్పాను. ఏం చేయాలో నాకు తెలియక ఆ రోజు ఒక్కరోజు ఉండి నెక్స్ట్ డే నేను జర్నీ అవ్వాలని చూసి నేను మా ఫ్రెండ్కి ఇలా ఇలా ట్రైన్లో ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు, ఇలా ఇలా క్యాబ్ డ్రైవర్ అంటే, మా ఫ్రెండ్ తిట్టిన, నువ్వు సాఫ్ట్వేర్ అయ్యి ఉండి మీ ఫ్రెండ్ని
మీ అత్తయ్య నాతోటి మొన్ననే అన్నది, పెళ్ళయ్యి 6 నెలలు కూడా 6 నెలలు అవుతుంది, ఇప్పుడు మళ్ళీ కడుపు నొప్పి అంటే సేవలు ఏం చేస్తారు, ఓ మీ అత్తగారికి ఆడపిల్ల పుడుతుంది అనేసి ఇష్టం లేదు, నువ్వేమైనా చెప్పావంటే నీకు ఏదో ఒకటి స్వీట్ అంతా తినిపించినట్టు బొబ్బాస్ కొట్లో ఏదో కలిపి పెట్టేసి నీకు అబార్షన్ చేయించేసి మీ అత్తగారితో చెప్పకని చెప్పింది.
మీ ఫ్రెండ్ మీ నువ్వు సాఫ్ట్వేర్ అయ్యి ఒక డ్రైవర్ని ప్రేమిస్తావా అంటే, డ్రైవర్ అని కదా అబ్బాయి నాకు బాగా నచ్చాడు, మనస్తత్వం నచ్చాడు అంటే, ఏటి ఒకనాడు ఓ 2-3 గంటల ప్రయాణంలోనే నీకు నచ్చాడా అని అంటే, అలాంటిది ఏమి లేదు, నెంబర్ తీసుకున్నాను, నేను హైదరాబాద్ వెళ్ళాక చెప్తానని 2 డేస్ మా ఇంట్లో ఉండి
ఈ అమ్మాయి టెస్ట్ చేసుకునేది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే మా అత్తగారు ఇంకా ఈ అమ్మాయి ఆ పక్కింటి ఆవిడకి వెళ్ళి ఆంటీ ఇది ఇలాగ అయింది అంటే చెప్పొద్దు, వాళ్ళ హస్బెండ్ ఒక 5 నెలలు వచ్చే వరకు నువ్వు ఎవరికి చెప్పకని చెప్పింది.
మూడో రోజున ప్రయాణం అయ్యాను. అంటే శనివారం, శుక్రవారం నైట్ ఎక్కాను, శనివారం ఆదివారం ఉండి ఆదివారం సాయంత్రం ట్రైన్ ఎక్కేసి నేను హైదరాబాద్ రిటర్న్ అయిపోయాను.
చెప్పు మరి హాస్పిటల్కి ఎలాగ అంటే మీ అమ్మగారు ఇంటికి వచ్చి చూపించుకో, మీ అమ్మగారికి జరిగింది చెప్పంటే వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తుంది. వాళ్ళ అమ్మతో చెప్తే మీ అత్తగారు ఇలాంటిది అలాగే అనేసి, అమ్మ నువ్వు ఇప్పుడే చెప్పక అత్తయ్యకి బావతో చెప్పక అనేసి హాస్పిటల్ తీసుకుని అలాగా 1 మంత్ అదే 2 మంత్స్ డబ్బా అయింది.
ఎగ్జాంపుల్గా నేను ఎక్కిన ట్రైనే మళ్ళీ అదే అబ్బాయి సేమ్ సీట్లో వచ్చి కూర్చున్నాడు.
అమ్మాయి కొద్దిగా నీరసంగా ఉంది.
నాకు రాజమండ్రి వస్తుంది అని టెన్షన్ మొదలు, వస్తాడా రాడా, ఈరోజు వస్తాను అని చెప్పాడు కదా అంటే, ఆ అబ్బాయి సడన్గా వచ్చాడు.
ఈ అమ్మాయి ఏంటి అలా ఉన్నాయి ఇలాగనంటే అసలు ఎదగట్లేదు, ఎదగట్లేదు కారం మిరియాలు రాళ్ళంటే మంచినీళ్ళు. అలా కొన్ని రోజులు అయిపోయాక ఈ అమ్మాయికి మూడో నెల వచ్చేస్తుంది.
మళ్ళీ మాకు ఎదురుగా ఎదురుగుండా సీట్లు వచ్చాయి. సేమ్ మేము రిటర్న్ జర్నీలో ఎలాగ వచ్చామో ఇప్పుడు కూడా అలాగే.
మూడో నెల వచ్చేసాక కూడా ఏం పక్కింటి ఆవిడ అలా చెప్పిందంటమ్మా, నువ్వు ఇలా చేయడం తప్పు కదంటే నేను అనలేదురా, నేను ఎందుకు అంటాను, నీకు పిల్లలు పుడితే నా మనవలు మనవరాళ్ళు అవుతారు కదా, నేను ఎందుకు చేస్తున్నాను అంటే మన పక్కింటి ఆవిడ ఇలా చెప్పింది అత్తయ్య అని చెప్తే, పక్కింటి ఆవిడ కోసం నేను ఒక విషయం చెప్తాను.
ఆ అబ్బాయికి హైదరాబాద్ వెళ్ళిపోక నేను నా లవ్ విషయం చెప్పాలని, ఎందుకు వెళ్ళావు నువ్వని, మీ అమ్మ వాళ్ళు ఎందుకు రమ్మన్నారు అని నేను అడిగాను. మా మరదల్ని పెళ్లి చేసుకోమంటున్నారు, మా మరదలు గవర్నమెంట్ అంగన్వాడీ టీచర్ అని చెప్పాడు. ఆ అమ్మాయి హైదరాబాదు హైదరాబాద్ డ్యూటీ మానేసి హైదరాబాద్ రానని అంటుంది.
ఆవిడ అలా అలా కోడల్ని ఏదించేది, కొట్టేది, తిట్టేది, ఆ పని చేయలేదు ఈ పని చేయలేదు అని చెప్తుంటే అందరి వాళ్ళు ఓ నలుగురిని వేసుకొని వచ్చి అందరిని ఇరుగు పరుగున అడిగితే నన్ను వచ్చి అడిగితే వాళ్ళ అత్త ఏదించేదని చెప్పని అదే కుట్ర పెట్టుకుని మళ్ళీ ఎదుగొట్టాలనుకుంటానమ్మా.
నేను మాత్రం నేను డ్రైవింగ్ రాజమండ్రిలోనే ఏదో క్యాబ్ తీసుకుని డ్రైవింగ్ చేసుకోండి అంటే నేను ఒప్పుకోలేదు. నాకు రిజెక్ట్ చేసి నేను వచ్చేసాను అని అంటే, నేను సేమ్ పెళ్లి చూపులకి వెళ్ళాను, మా బావ కూడా చేసుకున్నాను.
ఈ విషయం తెలిసిన వాళ్ళ కోడలు వాళ్ళ అత్తగారు కాలు కోడలు అత్తగారు కాలు పట్టుకుని నన్ను క్షమించండి అత్తయ్య, ఎప్పుడు ఇలా చేయను అలాగని చెప్పింది.
నేను ఒక మాట చెప్పాలి, మీరంటే నాకు ఇష్టం, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారని నేను అడిగాను.
ఎప్పుడన్నా గుర్తుపెట్టుకొని అత్త కోడల మధ్యన సమస్యలు లేకుండా ఉండాలి.
అబ్బాయి సడన్గా షాక్ తినేశాడు. ఆ అబ్బాయి అన్నాడు, అంగన్వాడీ టీచర్గా చేసే అమ్మాయి నన్ను డ్యూటీ రిజైన్ చేసుకుని రానన్నారు.
అది మనం ఎదుర్కొనే పోరాటంలోనే ఉంటుంది.
నువ్వు ఎలా వస్తావు అంటే, నువ్వు హైదరాబాద్లో క్యాబ్ కారు ఉంది, నేను కారు కొనిస్తాను, అది డ్రైవింగ్ చేసుకో, మా సాఫ్ట్వేర్ కానీ నేను సాఫ్ట్వేర్ చేస్తాను.
మనం మంచిగా ఉన్నామనుకో మన అత్త కూడా మంచిగా ఉంటుంది, కోడలు మంచిగా ఉంటే అత్త మంచిగా ఉంటుంది, కోడలు గయ్యాళితనంతో ఉంటే అత్త కూడా గయ్యాళితనంగా ఉంటుంది. మన అత్తగారే కదా అంటే పడదాం, కన్న తల్లితోటి సమానంగా చూస్తాం.
మా ఇద్దరు మనసులు కలిసాయి. అలాగా మేమిద్దరం ఒక ఓ నెల 3 నెలల వరకు ఒకరినొకరు చూసుకుంటూ వెళ్ళే వాళ్ళం వచ్చేవాళ్ళం.
ఎవరో మాట విని మన సంసారం పోగొట్టు. ఇప్పుడు ఆ అత్త అర్థం చేసుకుంది కాబట్టి ఆ అమ్మాయి సంసారం, లేకపోతే నాకు తెలియక ఇంత కథ నేర్పించేవని ఆ కోడలు నా అత్త నిలదీసి ఇంట్లో ఆ పిల్ల పరిస్థితి చెప్పుడు మాటలు విని ఎప్పుడు మన సంసారం నాశనం చేసుకోవద్దు.
అలాగే అతనికి నేను కారు కొనిచ్చాను. కారు కొనిచ్చినాక ప్రూఫ్స్ అవన్నీ పెట్టాక అలాగా 3 మంత్స్ అయిపోయినాయి. 3 మంత్స్ తర్వాత మా ఆయన మా అమ్మ ఫోన్ చేసి, నువ్వు రా, నీకు మ్యారేజ్ చేయాలి, బావని చేసుకుంటావా లేదా అని అన్నారు.
ముందు వెనక ఆలోచించి మనల్ని అన్నారా లేదా అనేది మనం రుజువు చాలా మంచిది. ఈ టాపిక్ మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు టాపిక్ ఏదో నచ్చితే లైక్ చేయండి.
అంటే నేను బావని చేసుకుని నేను ఇక్కడ ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నా అంటే మా అమ్మ వాళ్ళు రచ్చ రచ్చ గొడవ చేసేస్తే నాకు భయం వేసి.
చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. Please like and share, subscribe, like చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.